హాయ్ హలో ఫ్రెండ్స్, విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుని వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా చక్కగా పూజ చేసుకున్నాము కదా ఫ్రెండ్స్. మన మనసు ప్రధానం, ఏమంటారు? ఇప్పుడు నేను చూపించే వినాయకుడు మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి పందిరండి. రామాలయం దగ్గర పెడతారు, బాగుంటుంది. స్వామివారు ప్రత్యేకం అన్నమాట. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకత. ఈ సంవత్సరం అయితే ఇలాగా తీసుకొచ్చారండి. చూడండి, స్వామివారు అచ్చం మన వైపు చూస్తున్నట్టే, అంటే మన మనసు ప్రధానం అండి. స్వామివారి వైపు చూస్తుంటే మన వైపే చూస్తున్నట్టు అనిపిస్తున్నారు కదా అండి. నాకైతే అలా అనిపించిందండి. చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ పది రోజులు కూడా చాలా బాగా బాగా చేస్తారండి పూజలు. రోజు ఒకళ్ళు పీటల మీద కూర్చొని ఉదయం సాయంకాలం పీటల మీద కూర్చొని పూజలు చేయించుకుంటారండి. అష్టోత్తర నామాలు అలా. ప్రథమంగా విఘ్న విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడు కాబట్టి అందరూ కూడా చాలా ఘనంగా వినాయక చవితి జరుపుకోవటం ఆనవ మన ఆనవాయితీ అండి. ఏమంటారు? ఓం గం గణపతయే నమః. స్వామివారిని చూస్తుంటే పందిరిలో అచ్చం మన వైపు చూస్తున్నట్టే ఉంటుంది. అవునా కాదా ఫ్రెండ్స్? మీకు ఎలా అనిపించింది? స్వామివారి ఈసారి ఇంకా అత్యంత ఎక్కువగా పందిర్లు, ఇంకా అత్యంత ఎక్కువగా స్వామివారిని తీసుకురావడం, పందిర్లు ఇంకా ఎక్కువ ఎక్కువగా ఉన్నాయండి మా ఊర్లో అయితే. మరి అటు మీ ఊరు వైపు అయితే ఎలా ఉన్నాయి? స్వామివారి పూజలు ఎలా చేసుకున్నారు? స్వామివారు కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ కూడా ఉండాలి. నేను ఎప్పుడైనా ఒకటే కోరుకుంటా స్వామివారిని, మన అందరం బాగుండాలి స్వామి అని. నేను ఎప్పుడైనా ప్రపంచం మొత్తం బాగుండాలి స్వామి అనుకుంటా. నేనే బాగుండాలి, నాకెందుకు ఒకరితో. ఈ విషయంలో అయితే భగవంతుడి దగ్గర అందరూ బాగుండాలి స్వామి, బాధలొద్దు, అలా అని సంతోషాలు. ఓం శ్రీ గం గణపతయే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. స్వామివారిని చూస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అక్కడ ఉన్నంతసేపు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మా కన్నయ్య కూడా వచ్చాడండి.
వామ్మో, ఇక్కడ స్పీకర్ దగ్గరే కూర్చున్నా.
ఇంకా కాసేపు ఉందాము ఉందాము అంటే ఇంకా వచ్చేసామండి. కాసేపు ఉండి వచ్చేసాము. పూజ పూజ అయ్యేంత వరకు ఉండి తీర్థ ప్రసాదాలు.